Hello mister, please pick up the phone.
Hello hello, ఎక్కడున్నావురా?
ఏమైంది, ఎందుకు కంగారు పడుతున్నావు?
రవిగాడికి అమౌంట్ ఇప్పించావంట కదా?
అవును, అయితే ఏమైంది ఇప్పుడు?
నాకు కూడా ఒక ఇరవై వేలు కావాలి.
ఓ అవునా, వడ్డీ ఎక్కువ ఉంటుంది మరి.
ఇచ్చేస్తారా?
సరే, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో పంపిస్తాను, ఈలోగల ఫార్మేట్ పంపించు.
రవి చెప్పాడు మొత్తం. అమౌంట్ కొంచెం చూడరా.
నేను చూసుకుంటా.
అస్సలు మిస్ చేయకురా, కొంచెం అర్జెంటు.
సరే. హలో బ్రో, ఒక ఇరవై వేలు కావాలి బ్రో.
ఇప్పుడే ఇచ్చాను కదా.
అంటే అవి వేరే వాళ్ళకి ఇచ్చాను, ఇవి ఇంకొకరికి ఇవ్వాలి.
ఓ అవునా, ఇస్తాలే, అంతా అర్థమైంది నాకు. ఆట ఇప్పుడే మొదలైంది.
హలో,
చెప్పండి, ఎవరు?
ఏంటి తమ్ముడు, కొత్త నంబర్ నుండి ఫోన్ చేస్తా కానీ ఫోన్ లిఫ్ట్ చేయవా నువ్వు?
అర్థం కాలేదు, ఎవరు మాట్లాడుతున్నారు? అన్నా మీరా?
అవును తమ్ముడు, నేనే. ఏంటి సంగతి, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, అమౌంట్ కట్టట్లేదు, ఏంటి మ్యాటరు?
అన్నా నాకు కొంచెం హెల్త్ బాగోట్లేదన్నా.
అవునా, ఏమైంది తమ్ముడు?
అంటే కొంచెం అది పర్సనల్ ప్రాబ్లం అన్నా.
అర్రే, హెల్త్ జాగ్రత్త తమ్ముడు, జాగ్రత్తగా ఉండాలి కదా.
అదే అన్నా, అందుకే ఎవరు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
సరే, ఇప్పుడు ఎలా ఉంది తమ్ముడు?
ప్రజెంట్ అయితే బాగానే ఉందన్న, ఈవినింగ్ ఇంటికి వచ్చేస్తాను.
ఓకే తమ్ముడు, జాగ్రత్తగా ఉండు ముందు.
సరే అన్న, thanks అన్న. అమౌంట్ నెక్స్ట్ మంత్ పంపిస్తాను అన్న.
పర్లేదు తమ్ముడు, ఇంట్రెస్ట్ తర్వాత అయినా పంపొచ్చు.
సరే అన్న, ఓకే అన్న.
సర్లే కానీ అవి మెడికల్ రిపోర్ట్స్ ఉంటాయి కదా, అవి ఒకసారి వాట్సాప్ చేయి తమ్ముడు.
మెడికల్ రిపోర్ట్సా? అవి దేనికన్నా?
ఎందుకేంటి తమ్ముడు, నువ్వు హాస్పిటల్కి వెళ్ళావో లేదో, ఉంటావో పోతావో, అసలు నా డబ్బులు వస్తాయో లేదో నాకు కూడా తెలియాలి కదా.
అన్నా ఏంటన్నా అలా మాట్లాడుతున్నావు?
ఇవన్నీ లేదులే కానీ ముందు మెడికల్ రిపోర్ట్స్ పంపు తమ్ముడు.
అన్నా
పది నిమిషాల్లో రిపోర్ట్స్ పంపాలి, లేకపోతే ఇరవై నిమిషాల్లో అమౌంట్ రావాలి, ఏదో ఒకటి చేయాలి.
అన్నా అది కాదన్నా, అర్థం చేసుకో అన్నా, వచ్చే నెల కడతాను, ఖచ్చితంగా ఇచ్చేస్తాను అన్న వచ్చే నెల.
ఇవన్నీ వేసాలు నా దగ్గర కలవు తమ్ముడు. రిపోర్ట్సా అమౌంటా ఏదో ఒకటి తేల్చుకొని నాకు పది నిమిషాల్లో చెప్పేసేయ్. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది.
హలో, ఏంటి బ్రో ఇంకా ఇంట్రెస్ట్ అమౌంట్ కొట్టలేదు?
ఏంట్రా ఐదు వందలు తక్కువే అనుకుంటా, తీసుకునేటప్పుడు రూపాయి కూడా తక్కువ తీసుకోలేదుగా. బ్రో, ఇంట్రెస్ట్ అమౌంట్ ఫోన్పే కొట్టాను చూసుకోండి. బ్రో వస్తున్నా, క్యాష్ ఇస్తా. బ్రో రెండు వేలు ఫోన్పే కొట్టాను. అమ్మ, ఎవడు ఫోన్పే ఎవడు క్యాష్ ఇస్తున్నాడో అర్థం కావట్లే, మధ్యలో ఉంటే ఎంత కన్ఫ్యూజింగ్ ఉందంట్రా బాబు.
అమ్మయ్య, ఏ ఇన్వెస్ట్మెంటు లేకుండా పన్నెండు వేలు దాకా వచ్చాయి. తగ్గేదేలే, ఇందులో కొన్ని బ్రోక్ క్యాష్ ఇస్తే అయిపోద్ది.
ఒకడి దగ్గర డబ్బులాగినట్టున్నాయిగా.
ఏంట్రా నా ఫోన్ లాక్కున్నావు?
నా డబ్బులేరా. ఏంట్రా ఏం మాట్లాడకుండా అలా ఉన్నావు? ఇస్తా అన్నావు కదా, ఇవ్వాలి కదా, అట్లీస్ట్ ఫోన్ లిఫ్ట్ చేయాలి కదా. నాకేం ఉట్టిగా రావట్లేదుగా డబ్బులు. మాట్లాడరా ఏమైనా.
ఫ్రెండుంట్రా నేను.
డబ్బులు కట్టి ఫోన్ ఎత్తుకెళ్ళు.
రేయ్ రేయ్ కొంచెం నా మాట వినరా. రే నేను నీ ఫ్రెండుంట్రా, కొంచెమైనా మానవత్వం ఉందారా? ఏం సాధిస్తావురా ఇలా ఉంటే?
మావా, నీకు ఒకటి చెప్పాలిరా. నువ్వు ఎప్పుడైనా ఈ సిచ్యువేషన్ ఫేస్ చేసావో లేదో, నీకు ఎప్పుడైనా బాగా ఆకలిగా ఉన్నప్పుడు నీ ఫ్రెండ్ని తినడానికి ఒక్క పది రూపాయలు అడుగుంటావా? అప్పుడు వాడు నిన్ను కుక్క కన్నా హీనంగా చూసి అడ్డంగా తలూపి లేవురా అంటాడు. వాడే ఒక అరగంట తర్వాత నేను నా లవర్తో పబ్బుకెళ్ళా, బిర్యానీ తినటానికి వెళ్ళా అని నీ దగ్గరే డిస్కషన్ చేస్తాడు. అప్పుడు ఎంత బాధగా ఉంటుందో నీకు తెలుసా? ఆ బాధ నేను అనుభవించారా. నీకు గుర్తుందో లేదో, అసలు ఈ కథకే కారణం నువ్వు.
రే, నిన్న నేను మావాడు ఊరెళ్ళాం. ఇప్పుడు వచ్చి చూస్తే ఇక్కడ చెప్పులు ఉన్నాయి.
అంకులు, నా చెప్పులు నా కాళ్ళకే ఉన్నాయి అంకులు. మీ ఇంట్లో ఎవరో చెప్పులు దొరికాయని నాకు ఫోన్ చేసి నన్ను దొబ్బుతారేంటి అంకులు?
ఈ చెప్పులు చూస్తే నీయే అనిపిస్తుంది. నీ మొహం చూస్తే అలాగే ఉంటది. నిజం చెప్పు.
నా ఫేస్ వాల్యూ అంతే అంకులు.
రే, కూల్గా మాట్లాడుతున్నానని ఎక్స్ట్రా చేయకు. ఇది ఇంకోసారి రిపీట్ అవ్వకూడదు.
ఆ చెప్పులు నాయి కాదు, నాకు ఫోన్ చేయమాకండి అంకులు. చెప్పులు గోల ఒకటి.
ఏమైందిరా?
ఏమీ లేదులేరా.
అవునా, సరే కానీ నైట్ ఎక్కడున్నావు?
ఇంట్లో.
ఓ, ఎవరింట్లో?
అవును నిజంగా ఎవరింట్లో? అవన్నీ ఎందుకులేరా.
అవునా, బొక్కగాడివి. నైట్ ఎవరికో కాల్ చెప్పి నాకు కాల్ చేసి ట్రైన్ ఎక్కి లేచిపోతుందా అంటున్నావు.
అంటే రాత్రి ఏదో ఏదో చేద్దాం అనుకుని.
ఏం చెప్పాలో అర్థం కాక ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పండుకున్నా. హలో నాన్న, ఈ అకౌంట్లోంచి రావట్లేదు, సాయంత్రం ఎలాగోలా కట్టేస్తా.
నీ గోలేంట్రా బాబు.
ఏమైందిరా, హైదరాబాద్ నుండి వచ్చింది నిన్నే, అప్పుడే ఇంట కట్టాలంటున్నావు. ఎవరు ఫోన్లో?
మా నాన్న ఇరవై వేలు కొట్టాడురా ఎవరికి వెయ్యాలని, ఆ తాగిన మైకంలో పోగొట్టుకున్నారా.
ఇరవై వేలు బాగొట్టావా? నువ్వేం కంగారు పడమాకురా, నిన్నే హైదరాబాద్ నుండి వచ్చావు కదా, ఇంటికి వెళ్ళగానే మీ అయ్య బట్టలు సర్దేస్తాడు, బయటికి గంటేస్తాడు పర్మనెంట్గా, అంతే.
అరే ఏం మాట్లాడుతున్నావురా?
మరి ఏంట్రా ఇరవై వేలు పోగొట్టావా?
అరే కొంచెం నువ్వు ఇరవై వేలు అడ్జస్ట్ చేయగలవారా?
ఏం మాట్లాడుతున్నావురా, ఇరవై వేలా? నేను చేసే దూల పనులకి ఇరవై రూపాయలు కూడా ఇవ్వర్రా నా మొహానికి.
ప్లీజ్ రా. అరే కావాలంటే ఓ పది రూపాయలు తీసుకోరా.
పది రూపాయలతో ఏం చేసుకున్నాను రా, లాలీపాప్ కొనుక్కున్నానా?
రేయ్ నేను చెప్పేది వందకి పది రూపాయలు వడ్డీరా.
పది రూపాయలా? నైట్ నేను ఫోన్ చేసినప్పుడు వీడు ఎక్కడికైనా వెళ్ళాడు. మైండ్ ఏమైనా పోయిందేంట్రా నీకు? అంతెందుకురా?
రేయ్ వన్ మంత్లో ఇచ్చేస్తారా?
పది రూపాయలు వడ్డీయా?
అవునరా.
ఇది ఏదో తేడాగా ఉంది, నువ్వు నిన్నే వచ్చావు.
రే అరే కొంచెం చూడరా.
ఏ లే, నా బ్యాంకు బ్యాలెన్స్ పది రూపాయలు ఉండదు కదరా.
రేమా
ఏంటి విష్ణు, మీ వాడెక్కడా?
అన్నయ్య పనుండి బయటికి వెళ్ళాడన్నా.
అవునా, ఖాళీ అనుకుంటా ఈరోజు.
ఈరోజు ఏందన్నా, నేను ఎప్పుడన్నా ఖాళీగానే ఉంటా. హలో, ఏంట్రా పద్దాలు ఫోన్ చేస్తున్నావు? నీకు ఫస్ట్ ముప్పై రొక్కం ఇచ్చా, దాని తర్వాత ఇరవై రొక్కం ఇచ్చా, నువ్వు అయ్యే ఇవ్వలేదు, ఇంకా పది రొక్కం అడుగుతున్నావు. ముందే కట్టు, దాని తర్వాత కొత్త ఇద్దాంలే. బాగా అలవాటైంది ఒక్కొక్కడికి, ముందు తీసుకునే ఎవరు.
ఏంటి విష్ణు రొక్కం అంటున్నావు? రొక్కం అంటే ఏంటి?
రొక్కం అంటే మనీ అన్న.
అవునా
చుట్టుపక్కల వాళ్ళకి అనుమానం రాకూడదని రొక్కం అని అంటాం.
అవునా, ఏమైంది మరి?
నా ఫ్రెండ్ అన్న యాభై వేలు ఇచ్చా అన్న ఆడికి, ఇంకా ఇరవై వేలు అడుగుతున్నాడు.
ఒరే యాభై వేలా? ఎక్కడ విష్ణు యాభై వేలు?
అప్పట్లో పదివేలు ఉండే అన్న నా దగ్గర, అవి ఇంట్రెస్ట్కి ఇచ్చి ఇచ్చి ఎనభై వేలు చేశా అన్న.
ఏంటి పదివేలు ఎనభై వేలు చేసావా?
అవునన్నా.
ఎలా చేసావు విష్ణు?
బయట ఇంట్రెస్ట్ రెండు రూపాయలు, అదే మన దగ్గర ఎనిమిది రూపాయలు అన్న.
అవును.
ఎనిమిది రూపాయల అంతలా ఇస్తున్నారా?
మనలాంటి యూత్ బయట ఎంజాయ్మెంటు, పర్సనల్ ఖర్చు అవన్నీ ఉంటాయి కాబట్టి మన దగ్గర సపరేట్ రేటు.
అవునా? ఇంత చిన్న వయసులో ఇంత నాలెడ్జ్ అంటే చాలా గ్రేట్ విష్ణు నువ్వు.
అన్నా నీకు ఒకటి చెప్తా విను, ఇది నువ్వు నమ్మలేని నిజం. డబ్బుతో దేన్నైనా మనం కొనొచ్చు, ఆఖరికి డబ్బును కూడా డబ్బుతోనే కొనొచ్చు.
మరి ఇంత అమౌంట్ ఇస్తున్నావు కదా, రిస్క్ ఏ ఉండదా?
రిస్క్ లేకుండా డబ్బే ఉండదు.
మరి ఈ డబ్బులు ఇవన్నీ ఎప్పుడు కడతారు?
అన్న ఫస్ట్లో వాడి గురించి చెప్పే చూసినావు అన్న, పదివేలు ఇచ్చానని. ఆ పదివేలు వాడింతవరకు నాకు ఇవ్వలేదు, కానీ వాడు ఇచ్చిన ఇంట్రెస్ట్ వచ్చేసి ఇరవై వేలు.
ఏమంటున్నావు విష్ణు, నిజమేనా?
పదివేలకి ఇరవై వేలు ఇంట్రెస్టే ఇచ్చాడు, ఇంకా అసలు తీయలేదు.
అప్పుడే నా మైండ్లోకి ఒక ఆలోచన వచ్చింది. అరే విష్ణు, నాకు ఒక ఇరవై వేలు కావాలరా.
నీకా? ఎందుకన్నా అంత?
అంటే అది వేరే వాళ్ళకి కట్టాలరా.
ఓకే అన్న, మా అన్నయ్య తెలిసినడువేగా, ఇస్తాలే.
వన్ మంత్లో ఇచ్చేస్తా.
సరే అన్న.
ఎనిమిది రూపాయలే కదా, వన్ మంత్లో ఇచ్చేస్తా.
సరే, అమౌంట్ అయితే కొట్టేస్తా, మా అన్న తెలిసినడువేగా.
సరే అయితే నేను ఫార్మేట్ పెట్టేస్తా.
ఫార్మేట్ నీకు పెట్టేస్తా, అది ఫిల్ చేసి నాకు వాట్సాప్ పెట్టేసి.
సరే కొంచెం పంపించు నాకు, నేను ఫార్మాట్ మొత్తం ఫిల్ చేస్తాను.
హలో,
అరే అమౌంట్ పక్కా ఇస్తావా?
దొరికాయారా?
అంటే దొరికేరా, కాకపోతే నువ్వు పక్కా ఇస్తావా?
అరే నిజం రా, ఇచ్చేస్తారా.
అంటే నా భయం ఏంటంటే నేను వేరే వాళ్ళ దగ్గర తీసుకొని వచ్చేరా, నీ మీద నమ్మకంతోనే.
సరే అయితే ఒక పని చెయ్యి, ఇంట్రెస్ట్ ముందే కట్ చేసుకో.
అవునా? సరేరా సరేరా, అది ఫార్మేట్ ఉంటుంది కదా మామూలుగా, ఈ పేరు అవన్నీ డీటెయిల్స్ అవి పెట్టు, నేను ఫోన్పేలో కొడతా. అప్పుడే అర్థమైంది, చెత్త కుప్పలో దొరికిన వాల్యూ దేనికైనా ఉందంటే అది డబ్బే. ఏం సాధించావు అని అడిగావు కదా, మనిషి అనేవాడికి కొంచెం ఈగో ఉంటుందిలే. ఎవడైతే టెన్ రూపీస్ నాకు ఇవ్వలేదో వాడికే టెన్ థౌజండ్ ఇచ్చి టెన్ పర్సెంట్ వడ్డీ నేను తీసుకుంటున్నా. సరే ఒక రెండు రోజులు టైం ఇస్తున్నా, ఆ లోపు అమౌంట్ క్లియర్ చేసి ప్రజెంట్ నీ ఫోన్ ఇచ్చేస్తా. డబ్బుల విషయంలో మధ్యలో వాడికే రిస్క్ ఎక్కువ, కొంచెం ఆలోచించు మరి.
ఏంటన్నా ఏంటి సంగతి? ఏంది ఏం మాట్లాడట్లేదు? లెక్క ఎక్కువైనట్టుంది.
ఆ లెక్కని తగ్గించాలనుకుంటున్నా.
ఏంటి ఏం మాట్లాడుతున్నావు?
మొత్తం తీర్చేస్తారా. ఈ వడ్డీలు కట్టాలంటే చాలా ఇబ్బందిగా ఉందిరా.
డబ్బులు మొత్తం కొట్టారా. ఒక్కరోజు ఎంజాయ్మెంట్ కోసం తీసుకున్నా, ఇంకా అదే అలవాటు అయింది. నా వల్ల కాదురా ఇంకా.
అర్థం కాలే.
నేను ఈ బిజినెస్ని వదిలేద్దాం అనుకుంటున్నాను.
ఎందుకు?
ఎందుకో వడ్డీ మరీ ఎక్కువ చెప్తున్నావు అనిపిస్తుంది. కట్టేవాళ్ళు కూడా మనుషులే కదా.
కట్టేది మనుషులే, మరి ఆ మనుషులకి ఎందుకు అంత డబ్బు? మనిషికి డబ్బు ఎప్పుడు అవసరపడుతుందో తెలుసా? పక్కన వాళ్ళ బతకాలనిపించినప్పుడు.
ఏమో విష్ణు, ఇవన్నీ వదిలేసి నేను వేరే జాబ్ చేసుకుందాం అనుకుంటున్నాను.
ఓ, ఇది నాకు చాలాసార్లు జరిగింది. కానీ ఓ మనిషి మారడానికి ఓ మనిషే కారణం, అది మంచికైనా చెడుకైనా. ఈ నిజాన్ని నేను బల్ల గుద్ది మరీ చెప్తున్నాను.
నేను మారాలనుకుంటున్నాను.
నీకెంత ప్రాఫిట్ వచ్చిందో నాకు తెలియదు, అది నాకు అనవసరం. కానీ నీకు ఇచ్చిన అమౌంట్ మాత్రం నాకు రిటర్న్ కావాలి. నాకు తెలిసి నీకు ఇవ్వాల్సింది ఒక్కడే, వాడు ఎక్కడున్నాడో కూడా నేను చెప్తాను. నాయి నాకు ఇచ్చేయి.
ఏమైందిరా?
అరే నిన్నేం అనలేకపోతున్నా, నా డబ్బులు రా.
అర్థం కాల. ఏ అమౌంట్?
రేయ్ ఏం డబ్బులు ఏంట్రా, నాకే అర్థం కాకుండా నీకే లక్ష రూపాయల దాకా ఇచ్చారా నేను. ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావేరా?
లక్ష రూపాయల?
ఒక్క నిమిషం రే, ఫోన్పే కూడా చూసుకోరా, అమౌంట్ మొత్తం నీకు కొట్టినయే ఉన్నాయి. నాకు చూపిస్తా.
ఏమంటున్నావురా? నేను నీ క్యాష్ ఇచ్చా, అవేగా నువ్వు ఫోన్పే కొట్టింది.
రేయ్ ఏం మాట్లాడుతున్నారో నువ్వు, పిచ్చి పిచ్చిగా ఉందా? నా డబ్బులు తీసుకుని నాటకాలు ఆడుతున్నావా?
లే, నా కాలరే పట్టుకుంటావు,
నా డబ్బులు తీసుకుని నన్నే నడతావా?
నన్నే కొడతావారా?
నిన్ను మాత్రం వదలనురా, నా డబ్బులు ఎలాగైనా కట్టించుకుంటా. మనసు మారుదామని ఎప్పుడో ఒకసారి అనుకుంటాడ్రా, అలాంటప్పుడు నువ్వు ఇలాంటి చెత్తన డ్యాన్స్ వాళ్ళు వచ్చి అడగొడతారు.
బా.
నాటకాలు ఆడకుండా చెప్పురా, నువ్వు నాకు డబ్బులు ఇచ్చే పని లేదా?
నీ అబ్బా, లేకపోతే ఏంట్రా పది రూపాయలు ఇరవై రూపాయలు వడ్డీలేంట్రా? అవి కట్టాలా సావాలా?
ఎవరి కోసం తీసుకుంటున్నారా నిజం చెప్పురా. నువ్వు తీసుకున్న డబ్బుల్లో ఒక్క రూపాయి అయినా సరే మీ ఇంట్లో వాళ్ళ కోసం ఉపయోగించావా? మరి ఎందుకురా మీకు అంత డబ్బు? పార్టీలా, ఎంజాయ్మెంట్లా? మీ ఎంజాయ్మెంట్ని వేరే వాడు బిజినెస్ లాగా యూజ్ చేశాడు. తప్పు మీరు చేసి మమ్మల్ని అంటే ఏం యూజ్ రా? ఇప్పుడు నువ్వు అమౌంట్ ఇవ్వకపోతే నేనేం చేయలేను అనుకుంటున్నావు అంతే కదా? సరే, నువ్వు డబ్బులు కట్టను అంటావు అంతేనా? నీకు డబ్బులు కట్టినట్టు నా దగ్గర ఏ ప్రూఫ్ లేదు, కానీ వాడి దగ్గర నేను డబ్బులు తీసుకున్నట్టు చాలా సాక్ష్యాలు ఉన్నాయి. నేను డబ్బులు కడతాను, అవి నీ డబ్బులతోనే కట్టి చూపిస్తాను. అప్పుడు కలుద్దాం. నేను మారదాం అనుకుంటున్నా కానీ మీరు మారనివ్వట్లేదు కదా.
ఒక కథ చివరికి వచ్చాక ఏదైనా చెప్పి ముగించాలనిపించిద్ది. చెప్పన్నా, ఏం చెప్పాలనుకుంటున్నావు?
నువ్వు చెప్పింది కరెక్టే విష్ణు. ఒక మనిషి మారటానికి ఇంకో మనిషే కారణం. అది మంచి అయినా చెడైనా.
అన్నా, ఒకప్పట్లో నేను కూడా రెండు రూపాయల వడ్డీకే ఇచ్చేవాడిని అన్నా, కానీ ఒకటి వల్ల నష్టపోవాల్సి వచ్చింది. బిజినెస్ కదా, లాస్ వస్తూనే ఉంటుంది. ఆ నష్టాన్ని నేను పది రూపాయల వడ్డీతో కవర్ చేసుకుంటున్నాను.
అది కూడా కరెక్టే. కాకపోతే ఒకటి వల్ల అందరి మీద భారం వేయటం తప్పు కదా.
ఇదైతే భారం కాదన్నా, బిజినెస్. రవి అన్నయ్య ప్రూఫ్స్ లేవని నువ్వు కట్టావు కదా, నేనైతే కట్టనన్నా.
అదేంటి ప్రూఫ్స్ లేవుగా?
చిన్న క్వశ్చన్, నీకు అప్పుడప్పుడు థౌజండ్ రూపీస్ కొట్టేవాడు, వాటిని స్క్రీన్ షాట్లు తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేసి వాడు నాకు లక్ష రూపాయలు ఇవ్వాలని చెప్పి చెప్పుంటే నీకు యాభై వేలైనా రికవరీ అయ్యేదిగా. అన్నా, నీకు కూడా చెప్తున్నా గుర్తుపెట్టుకో, మనల్ని ఒకడు ఎలా ట్రీట్ చేస్తున్నాడో వాడిని కూడా మనం అలాగే ట్రీట్ చేయాలి. సరే కానీ ఆ డబ్బులు ఎలా కట్టావన్నా?
ఏంట్రా ఇది?
ఇది చాలా కాస్ట్లీ వాచ్ రా. నా ఫ్రెండు నేనేం లేనోడినని చులకనగా చూశాడు రా, అందుకనే అప్పుడే ఫిక్స్ అయ్యా నెక్స్ట్ వాడి బర్త్డేకి కాస్ట్లీ వాచ్ పెట్టుకోవాలని.
కానీ ఏంటంటే ఇది మర్చిపోతున్నారా? అదేంటో మరి, ఎంత గుర్తు పెట్టుకుందాం అనుకున్నా గుర్తుండట్లేదు. నీ మీద నమ్మకంతోనే ఇస్తున్నా, జాగ్రత్తరా.
ఇప్పుడు నువ్వు మాట చెప్పావు కదా, అదే చేశా. సరే విష్ణు, నేనైతే ఇవన్నీ వదిలేద్దాం అనుకుంటున్నాను. సరే మరి.
సరే అన్న, ఇంకెప్పుడైనా కావాలంటే అడుగు.